హరిహర వీరమల్లు సినిమాని ఇప్పుడే చూసి వచ్చాను భయ్య. పర్సనల్ గా చెప్పాలంటే ఈ సినిమా నాకు చాలా బాగా అయితే నచ్చింది. ఫస్ట్ టైటిల్ కార్డుకి అయితే పిచ్చోళ్ళు అయిపోతారు భయ్య. పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాలో అయితే చూపించిన ప్రెసెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ భయ్య. ఫస్ట్ హాఫ్ చూసుకుంటే మటుకు ఫస్ట్ హాఫ్ అసలే మాస్ అండ్ మ్యాట్ గా అయితే అనిపించింది. కొన్ని సీన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయని విధంగా అయితే వస్తుంది. ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. కుస్తీ ఫైట్ సీన్ కానీ, ప్రీ ఇంటర్వల్ టర్నింగ్ పాయింట్ కానీ థియేటర్లో అయితే చాలా ఎగ్జైటింగ్ అయితే ఉంటుంది. Keeravani గారి బీజిఎం అయితే స్టోరీకి అయితే మజా అయితే తీసుకొచ్చింది. ఫస్ట్ హాఫ్ ఒక గ్రాండ్ హిస్టారికల్ డ్రామా ఫీల్ అయితే ఇచ్చింది. ఇక క్యారెక్టర్ పరంగా చూసుకుంటే మటుకు పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ అయితే వేరే లెవెల్ అయితే ఉంది. ఆ షిఫ్ట్ ఫైట్ సీన్ లో ఆయన చూపిన ఎక్స్ప్రెషన్స్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ మామూలుగా లేదు. ఇక NidhiAgarwal గారు కూడా చాలా బాగా అయితే పర్ఫామ్ చేశారని చెప్పాలి. ఇక సెకండ్ హాఫ్ చూసుకుంటే మటుకు సెకండ్ హాఫ్ కూడా ఎంగేజ్ గానే ఉంది. కానీ కొన్ని సీన్స్ లో అయితే విఎఫ్ఎక్స్ మాత్రం కొంచెం వెనకబడింది అనిపించింది. స్టిల్ స్టోరీ టెల్లింగ్ స్ట్రాంగ్ గా ఉండడంతో ఆ లోపం అయితే ఇగ్నోర్ చేయవచ్చు. అయితే ఫైనల్ గా చూసుకుంటే మటుకు ఈ సినిమా మటుకు అటెంప్ట్ బోల్డ్ గా అయితే ఉంది. లాగింగ్ మూవీస్ ఉన్న మొత్తం మీద మూవీ అయితే ఎక్స్పీరియన్స్ బాగా అయితే ఉంది. ఫ్యాన్స్ కి మాత్రమే కాదు, మూవీ లవర్స్ కూడా అయితే డెఫినెట్ గా అయితే ఎంజాయ్ చేస్తారు. ఇది ఒక powerful meal kind of cinema అని చెప్పాలి. మీకు ఈ సినిమా ఎలా అనిపించింది అయితే కామెంట్లు అయితే తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. That's all today.